మరొక gulf సంఘం ప్రతినిధి మంద భీమిరెడ్డి గారు. భీమిరెడ్డి గారు చాలా సంవత్సరాల నుండి gulf కార్మికుల కోసం కొట్లాడుతుంటూ పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా దీనికి నిరసనగా రాష్ట్ర ప్రభుత్వాలతో ఆయన సపోర్ట్గా ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో కూడా అదే ప్రభుత్వాల మీద ఎమ్మెల్యేలుగా gulf కార్మికులు నిలబెట్టి నిరసన కూడా వ్యక్తం చేసి gulf కార్మికుల కోసం కొట్లాడుతున్న వ్యక్తి భీమిరెడ్డి గారు. నమస్తే సార్. ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది ఇన్ని సంవత్సరాలకి, ఇన్ని సంవత్సరాలకు ఒక 5 lakhs?
నమస్తే. అయితే వాస్తవానికి ఇది అందరిది ఏంటంటే ఇది పోరాట ఫలితము. ప్రతి ఒక్క gulf కార్మికుడు, ప్రతి ఒక్క gulf కార్మిక నాయకుడు, మా gulf వర్కర్స్ అసోసియేషన్స్ రకరకాల ఒక 50-60 సంఘాలు ఉన్నాయి. 50-60 సంఘాల వాళ్ళు కూడా ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేశారు. గత 10 ఏళ్ళుగా 5 లక్షలు ఇస్తారని చెప్పి కేసీఆర్ ఊరిచ్చి ఊరిచ్చి ఈకిస్తాం ఆగిస్తామని చెప్పి 2016లో ఎన్ఆర్ఐ పాలసీ మీటింగ్ పెట్టడం, మధ్య మధ్యన ఏదో హామీలు ఇవ్వడం అట్లా చేసారు తప్ప ఎవరికి లేదు. ఈ టీఆర్ఎస్ పరిపాలనలోనే 2000 మంది పైగా చనిపోయారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ రికార్డుల ప్రకారంగా no objection certificate to transport the dead body అని వాళ్ళు ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఆ యొక్క సర్టిఫికెట్ రిజిస్టర్ ప్రకారంగా 2000 మంది చనిపోయారు. ఆ 2000 మందికి మనిషికి 5 లక్షలు ఇస్తే 100 కోట్లు అయితే, 1,00,000 కోట్ల బడ్జెట్లో 100 కోట్లు కాదు. ఒక రకంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనే ప్రభుత్వము పగబట్టినట్టే. అసలు gulf కార్మికులను బొందబెట్టి అసలు వీళ్ళ దగ్గర రానియద్దని చెప్పి దూరం పెట్టిర్రు. అప్పుడు నేను ఒక కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా 2018లో కూడా అప్పుడున్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, టీజీవన్ రెడ్డి గారిని, షబీర్ అలీ గారిని, అప్పుడు ఉన్నటువంటి మొత్తం టీమును దుబాయ్ తీసుకుపోయి దుబాయ్లో కూడా అక్కడ ఒక మేనిఫెస్టో విడుదల చేయించడం జరిగింది. అప్పుడు మదియాష్కి గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళతోనే అక్కడ ఒకటి విడుదల చేయించడం జరిగింది. అంటే భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక పిసిసి నుంచి వచ్చి విదేశంకి వచ్చి gulf గురించి ఒక మేనిఫెస్టో విడుదల చేయడం అనేది చరిత్రలో మొదటిసారి. అయితే అది ఎట్లా సాధ్యమైందంటే అప్పుడున్న రామచంద్ర కుంతియా ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి, కార్మిక నాయకుడు, నేను కూడా ఒక కార్మిక నాయకుడు, నాకంటే ఆయన వయసులో పెద్దవాడైనా కానీ నాకు మంచి ఫ్రెండ్ కాబట్టి నేను లాబింగ్ చేసి ఆ పని చేసినాము. కానీ అప్పుడు ఏంటంటే రెండోసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేకపోయింది, మళ్ళీ బీఆర్ఎస్ వచ్చింది, అయినా ఏం చేయలేదు. మొన్న కూడా బీఆర్ఎస్ వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలు కూడా పెట్టలేదు. Congress party only bullet points పెట్టింది. NRI policy, Gulf board, help line, చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు అని చెప్పి. అయితే ఇది హామీ ఇచ్చిర్రు, హామీ అమలుకు. ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి మనం పోరాటం చేసినాం, కానీ ఇప్పుడు మేము ఒక 10 రోజులు కూడా ఆగే పరిస్థితి లేదు. మేము నిరంతరము మా నాయకులందరూ కూడా వీళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఇంటికి బాకీ ఉన్న ఇంటికి పోయినట్టు పోయినాం, ఎమ్మెల్యేల దగ్గరికి, మంత్రుల దగ్గరికి. ఇక్కడికైతే జీవన్ రెడ్డిని అయితే ఒక రకంగా ఆయన టార్చర్ చేసినాం, వెంబడి పోయినాం. పడి చేస్తే ఆయన కూడా 2 సార్లు మండలిలో మాట్లాడిండు. మన వాళ్ళు మన మిత్రులందరూ పోయి చేస్తే కూడా వాళ్ళతో మాట్లాడిండు. పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోయినాం. తర్వాత ఎన్ఆర్ఐ అధికారి చిట్టిబాబు గారి దగ్గర పోయి ఆయనకు మేము మాకు బాకీ ఉన్నట్టు ఆయన దగ్గర పోయి కూర్చున్నాం. కూర్చుంటే ఆయన కూడా వాళ్ళ సెక్రటరీస్కి మాట్లాడిండు.
సార్ ఇది బర్నింగ్ అని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని కలిసిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు అప్పుడు అక్కడ ఒక మంచి సన్నివేశము, సిరిసిల్ల ప్రాంతం నుంచి కేకే మహేందర్ రెడ్డి గారు, మన వేములవాడ ఎమ్మెల్యే aadi srinivas గారు, తర్వాత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, నిజామాబాద్ ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు, చొప్పదండి ఎమ్మెల్యే సత్యం గారు, ఇంతమందిమి తర్వాత మా gulf కాంగ్రెస్ తరఫున మేమందరం కూడా ఒక పార్టీ లైన్లో కలవడం జరిగింది. కలిసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకటే అన్నారు, డెఫినెట్గా ఇది చేద్దామని చెప్పి. అప్పుడే ఉన్నటువంటి సీఎం సెక్రటరీ షానవాజ్ ఖాసిం, ఆయన షానవాజ్ ఖాసిం అని చెప్పి ఆయనను పిలిచి, ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఆయన చేతిలో ఫైల్ పెట్టి దీన్ని చేయమన్నారు. ఫైల్ పెడితే అంటే గుట్టలు గుట్టలు ఫైళ్ళు ఉన్నాయి. అయితే దాన్ని ఫాలో మా బిఎం వినోద్ కుమార్ సారు, ఆయన IFS retired, Indian foreign service ఒక అంబాసిడర్గా చేసిన ఆయన రోజు పోయి సెక్రటరీట్లో కూర్చుండి ఈ ఫైల్ మూవ్ చేసుడు. అంతట్లకే ఈ వేములవాడ నుంచి ఫైల్ వచ్చింది. ఫైల్ వచ్చిన తర్వాత ఏమన్నారంటే ఇది చాలా పెద్ద ఇష్యూ ఉంది, ఇది చేయాలి అని అంటే అసెంబ్లీలో తీర్మానం పెట్టాలి, మండలిలో తీర్మానం పెట్టాలి, అంటే అది పాస్ కావాలి, బిల్ పాస్ అయ్యాలి, బిల్ పాస్ అయినాక గవర్నర్ సంతకం పెట్టాలి, అప్పుడు చట్టం కావాలి, ఇదంతా అనేసరికి లేట్ అవుతుంది. మేము ఆగము, మేము ఆగే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇమీడియట్ ఏమన్నట్టు కావాలంటే ఫస్ట్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక 2 శాంపుల్గా ఇచ్చేద్దాము, ఇచ్చేసి వేములవాడ నుంచి స్టార్ట్ చేద్దాము అని. తర్వాత ఇప్పుడు ఏంటంటే కోడ్ కూడా ఒకటి వస్తుంది. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక గంట 2 గంటల లోపల సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఢిల్లీ నుంచి కోడ్ చేస్తుంది, ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదు. అందుకని చెప్పి హడావుడిగా ఇది చేసి చాలా అది చేసిర్రు. ఇప్పుడు మొట్టమొదటి ఇది భారతదేశ చరిత్రలోనే ఈ బాబుసాయిపేట, ఈ బాబు కుటుంబం అనేది నిలిచి ఉంటుంది. ఎందుకంటే 5 లక్షల చెక్ అనేది భారతదేశంలో మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము, ఎక్కడ లేదు, కేరళలో కూడా లేదు, మహారాష్ట్రలో లేదు, పక్కన ఆంధ్రప్రదేశ్లో లేదు, గోవాలో లేదు, ఎక్కడ కూడా. ఇప్పుడు ఉన్న కొత్తగా ఉత్తరప్రదేశ్, బీహార్ నుంచి కూడా మైగ్రేషన్ పెరిగింది, ఎక్కడ కూడా మీకు చరిత్రలో లేదు 5 లక్షలు ఇవ్వడం అనేది. ఇది మొట్టమొదటిది. ఇది అందరిది కూడా మొన్న మేము మా gulf కార్మిక నాయకులు, gulf కార్మికులు అందరం కలిసి 5 ఎమ్మెల్యేలుగా పోటీ చేయడము, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడము, అది మేము ఓడిపోయినాం కావచ్చు, కానీ అది ఒక విజయమే. అంటే ఇప్పుడు నేను కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా మేము ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసినామంటే, మీరు మమ్మల్ని పగబట్టకురు, మేము 5 నియోజకవర్గాల్లో పోటీ చేసినాం, సీనన్న నీవైనా కూడా మేము పోటీ చేసినాము, నువ్వు మాకు పగబట్టద్దు అంటే ఆ తమ్మి మేము అట్లా చేస్తలేము, మీ బాధ మీ కష్టంలో మీరు చెప్పుకున్నారు. అయితే మేము అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవాళ నేను ఓపెన్ ఎందుకు చెప్తున్నామంటే, షర్మిల గారు పోటీ చేయకపోవడం కరెక్టు, కోదండరామ్ గారు పోటీ చేయకపోవడం కరెక్టు, ఒక వ్యూహంలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి లాభం చేయడం కోసం మేము 5గురం పోటీ చేయడం కూడా కాంగ్రెస్ పార్టీకి లాభమే జరిగింది. ఎందుకంటే ఇవాళ మీరు దాన్ని సీరియస్గా తీసుకున్నారు, మీరు ప్రజలకు మిమ్మల్ని నమ్మారు, మీకు ఇచ్చిండ్రు. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఇంకో గంట 2 గంటల్లో రాబోతుంది. దానికంటే ముందు ఇక్కడ చెక్ డెలివరీ అయిపోతుంది. 2 చెక్కులు ఆల్రెడీ రాసిండ్రు. ఇది నాంది. గతంలో ఉన్న అందరికి కూడా ఈ 10 సంవత్సరాల్లో 2000 మంది ఉన్నారు, అంతకుముందు 1200 మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా రావాలని చెప్పి మేము అందరి తరఫున మేము చేతులు ఎత్తి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మా విషయం లోపల బడ్జెట్ అని చూడకండి, చాలా తక్కువ. మీరు 2000 మందికి ఇస్తే కూడా 100 కోట్లు అయితే, 1,00,000 కోట్ల బడ్జెట్లో 100 కోట్లు ఏం కాదు. ఈ గరీబోళ్ళు వీళ్ళు పాతోళ్ళు కొత్తోళ్ళు అని చూడకుండా, ఎందుకంటే పాతోళ్ళకు రాలేదు. ఇప్పుడు కూడా మీరు ఈ 5 లక్షలు ఇట్లనే కంటిన్యూ చేయాలి. మేము అందరూ కూడా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నేను ఒక చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక విద్యార్థి నాయకుడు, ఇవాళ వరకు కూడా కాంగ్రెస్ అభిమానిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, టీపీసీసీ ఎన్ఆర్ఐసెల్ కన్వీనర్గా ఉన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన జీవితంలో మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినాక ఫస్ట్ విదేశీ పర్యటన చేసిండు, దావోస్ విదేశీ పర్యటన చేసిండు. ఆ దావోస్ విదేశీ పర్యటనలో కూడా నేను ఆయనతో పాటు ఢిల్లీ టు దావోస్ ఫ్లైట్లో, ఆయన సేమ్ ఫ్లైట్లో వెళ్ళడం జరిగింది. ఫ్లైట్లో వెళ్ళిన సందర్భంలో కూడా ఈ విషయాన్ని గుర్తు చేసిన, అరే నేను ఎక్కడికి పోతే కూడా నన్ను వదిలిపెట్టేటట్లు లేరన్నారు. దుబాయ్కి పోయిండు, దుబాయ్కి పోతే అక్కడ మా ఎస్వి రెడ్డి అన్నాడు. మా ఎస్వి రెడ్డి మా టీపీసీసీ ఎన్ఆర్ఐసెల్ కన్వీనర్, ఆయన కూడా పోయి అప్లికేషన్ ఇచ్చిండు, ఫోటో దిగిండు. సౌదీ పోతే సౌదీలో ఇర్ఫాన్ అని చెప్పి మన విలేకరు ఉన్నాడు, ఆయన కూడా పోయి అక్కడ మంత్రిని వాళ్ళని వీళ్ళు సౌదీలో శ్రీధర్ బాబు గారు, అరే ఎక్కడ పోయినా ఇదే మాట మాట్లాడుతున్నారు, ఇదేంద్ర బాయ్. తర్వాత ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాలరావు దగ్గరికి మా మిత్రులందరూ కూడా ఎవరికి అందుబాటులో అందులో ఆ వెడ్మ బొజ్జు ఎమ్మెల్యే కావచ్చు, ఇంకో ఎమ్మెల్యేలు అందరు వాళ్ళు మన వాళ్ళందరూ కలిసారు. ఫైనల్గా ఇవాళ జరిగింది ఏంటి అంటే మనమైతే ఒకటి సాధించుకున్న లాంగ్ పెండింగ్ ఇష్యూ, gulf కార్మికులకు న్యాయం జరగ ఇంకా కూడా ఇది ఇంకా పూర్తి కాలేదు. ఈ ఎలక్షన్ కోడ్ ఇప్పుడు వచ్చేసింది కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిన తెల్లారి నుంచి మళ్ళీ మనము బుదిరికించుకొని దండం పెట్టుకొని బుద్ధి చేసుకుంటే ఎప్పుడు కూడా నొచ్చిన మాట అనకుండా మనం చేయాల్సిన అవసరం ఉంది.
ఒకటి క్లారిటీ అండి భీమిరెడ్డి గారు, ఒకటి క్లారిటీ అండి. ఫస్ట్ ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబాలకని ఒక వర్డ్ బయటికి వెళ్ళింది.
ఎస్,
అంటే గల్ఫ్లో మరణించిన అందరికీ ఇస్తారా, లేకపోతే కొన్ని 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 ప్రామాణికం
అయితే మనకు ప్రామాణికం ఏంటంటే ఇప్పుడు ఈ రోజు వచ్చిన 2 జీవోలు ఉన్నాయి, 5 లక్షలు. మనం ఆ జీవోలు చదివినట్టుంటే ప్రమాదం అనేది ఎక్కడ లేదు.
లేదు. ఓకే
ఆ దేశంలో మరణించిన వారికి సీఎం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం, financial help, financial assistance అనే ఉంది.
okay okay ఓకే అంతే,
చావు చావే, ఇట్లా చనిపోయినా పర్లేదు. ఇప్పుడు మీరు ఒక ధర్మ సందేహం మీరు చెప్పారు కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నేను ఈ బావిసాయిపేట గడ్డ నుంచి దండం పెట్టి అడుగుతున్నా.
అదే అంతే. Okay,
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మీరు 18 తారీఖు నాడు జగిత్యాలకు వస్తున్నారు. ఈ సందర్భంగా నేను మీకు ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నా. ఏంది అని అంటే ప్రవాసీ భారతీయ బీమా యోజన అని ఒక 325 రూపాయలు కడితే 10 లక్షల ప్రమాద బీమా పథకం ఇస్తున్నారు. నేనేమంటున్నా, 325 కాదండి, మేము 3000 కూడా కట్టడానికి సిద్ధంగా ఉన్నాం 2 సంవత్సరాల కోసం. మా వాళ్ళు మా కార్మికులు కడతారు. కానీ ఎట్లా చనిపోయిన పైసలు ఇవ్వండి. ఒక్క ప్రమాదం అంటే ప్రమాదం కాదు, హార్ట్ అటాక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేకపోతే ఒక పెద్ద బీమారాయి కావచ్చు. ఎట్లా చనిపోయినా మనిషి చనిపోతే ఇవ్వండి. తర్వాత అది ఈసీఆర్ వాళ్ళకి ఇచ్చుడు, ఈసీఎన్ఆర్ వాళ్ళకి ఇవ్వకపోవడం అట్లా కాదు. డబ్బులు కట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వండి. ప్రతి ఒక్కరికి కూడా మీరు పాలసీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని మీరు ఎక్స్టెండ్ చేయాలి. ఎందుకంటే 88 లక్షల మంది భారతీయ కార్మికులకు ఇవాళ ఉపయోగపడుతుంది. ఒక తెలంగాణ గురించి కాదు, ఇది ఒక కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుంటే మీరు ఆదర్శంగా ఉండండి. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఈ భారతదేశంలోనే ఒక ఆదర్శ ప్రభుత్వంగా నిలిచింది. 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది, ఇచ్చి చూపించింది. నేను మీకు కూడా ఏమంటున్నా, మీరు ఈ జగిత్యాల గడ్డకు వస్తున్నారు, జగిత్యాల జైత్రయాత్ర ఇక్కడ నుంచే gulf మైగ్రేషన్ ఎక్కువ ఉంది, మీరు ఈ ప్రాంతం నుంచే మీరు ఇక్కడ నుంచే డిక్లేర్ చేయాలని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
thank you Bhimireddy గారు. మొత్తానికైతే ఇన్ని రోజులకి ఒక gulf కార్మికులకైతే ఒక సంతోష, వాళ్ళ బాధిత కుటుంబాలకైతే ఒక భరోసా లెక్కని అనుకోవాలి.